పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు నా శుభాభివందనాలు ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం ఎంత గొప్ప పరిణామము అంటే మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా ఎం జగపతి బాబా అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలు అందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితోన కలబడిన వ్యక్తి అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది దాదాపు అరవై వేల మంది ఎస్సీ ఎస్టీలు కానీ బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ అనగారిన వర్గాలు ఎవరెవరైతే ఎవరైతే ఉన్నారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం పలమనేరులో ఎక్స్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ మన గంగవరం మండలం కానీ దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ పలమనేరు కానీ పంజానీ వైపు కానీ బైరుళ్ళపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు వెయ్యి కాల్స్ వచ్చి ఉంటాయి వెయ్యి పైబడి కాల్స్ వచ్చినాయి అన్న జగపతి అన్నకి టికెట్ వచ్చింది మేమందరూ వస్తూ ఉంటాము ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి బాధలు పడి ఆ అగసాట్లు పడి ఈ ఐదు పది సంవత్సరాల నుంచి విసుగే విసుగు చెందిపోయి అన్న మా పలవనేరు నియోజకవర్గం మీకు తెలియదు లేదు ఈ రోజుకి కనీసం తాగునీళ్ళు కూడా పది సంవత్సరాలు ఇంకా లేకుండా అల్లాడుతూ ఉంటాము శరిమలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఐదు గంటల సేపు ఆయమ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది పలమనేరులో ఇసుక మాఫియా ఇంకా మున్ను ఇంకా ఈ పలమనేరులో జరుగుతూ ఉండే ఇంకా ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉండారో వాళ్ళందరిది లిస్టు తీసుకుంది వాళ్ళందరూ రైతులని కల్పించినాము అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్ప ఈ రైతుగా మేము బతుకుతూ ఉండము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మి దగ్గర అన్నీ కల్పించినాం కాబట్టి ఈ పలమనేరిని ఎక్స్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆయమ్మ ఎందుకంటే బెంగళూరుకి అది దగ్గరగా ఉండేది కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆయమ్మ అవగాహనకు వచ్చింది అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితోనూ మాట్లాడుతూ ఉన్నారు బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూను ఈరోజు వచ్చేసిందన పలము నీరు వైపు ఉంది ఇరవై ఆరో తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి కలము నీరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలం నీరు గెలవాలని చెప్పని అందరూ సా శక్తి కృషి చేస్తూ ఉండేది నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట మళ్ళీ ఒకసారి సిరిమలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు డికే శివకుమార్ అన్న గారు వస్తారు కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు అదేవిధంగా మా ఎంపీ గారు ఆ అన్నలు జగపతి బాబు అన్న గారు వస్తారు అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు ఇరవై వేల మంది పైబడి మహిళలు అయితే దాదాపు ఏడెనిమిది వేలు పదివేల దాకా మహిళలే ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు వన్ పర్సెంట్ వస్తే మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి ఏడు కిలోమీటర్ల దూరము బిడ్డలను ఎత్తుకొని సంఖలో బిడ్డలు ఎత్తుకొని ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలు సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావల్లా ఈ పార్టీ లేని దాని వల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉంటారన్న ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది ఎంపీ క్యాండిడేట్కి ఓట మాకు ఇంకా ఎం ఎంపీ క్యాండిడేట్ రాలేదు అని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు కాబట్టి ఈరోజు ఒక రెండు రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి చాలా సాధారణమైన వ్యక్తికి కష్టాలు తెలిసిన వ్యక్తికి పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంతో ఎవరు లేదు తప్పకుండా ఆయన ఈరోజు పలమనేర పైన ఏకాగ్రత సాధించి ఎంపీటి నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు కాబట్టి పలమనేర ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం నిన్నే వచ్చేసిందన కొత్తూరు మంజన్ మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి చెప్పి ఏఐసిని ఇంకా కాల్స్ వచ్చినాయి కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగలు ఎందుకు కొత్తూరు మంది అని అంటానంటే పక్కనున్న ముల్బాగులు దాని పక్కనున్న కోలారు కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనరు ఈరోజు పలమినేరు గెలుపు అతి ఎక్కువ ఓట్ల మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ డిసిసి గారు ఈరోజు పలమినేరు పైన కన్నేసినారు అన్ని అన్ని డిస్ట్ అన్ని అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రతనే చేసి చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తూ ఆయన మాటలతో ఒక రెండు మాటలు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రధాన ఘట్టం ముగిసింది స్క్రూటినీ స్క్రూటినీ అయిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎం జగపతి బాబు జగపతి గారికి అలాగే మా పలమనేరు ముద్దుబిడ్డ పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ శివశంకర్ గారి నామినేషన్ కూడా సక్సెస్ అవ్వడం స్క్రూటినీలో అందులో భాగంగా వారి ఆశయంతో అయితే ఈ పలమనేరుకు అడుగు పెట్టారో ఆ ఆశయం బలపడాలని ఆ ఆశయానికి మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ అలాగే ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఆయన గెలుపుకు అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి జగపతి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ ఈ జిల్లాలోనే ప్రప్రథమంగా ఇక్కడ ఓట్ల శాతం బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంకు ఇక్కడ ఉంది ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ సాధించేందుకు దోహదపడుతుంది ఈ కార్యకర్తల ఐకమత్యమే అందుకు నిదర్శనం ఈ ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు ఒక మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు మనకి ఎంపీగా ఈయన ఎంపీగా జగపతి బాబు గారు మన లాస్ట్ టైం పంతొమ్మిదిలో కూడా బిఎస్పి తరపున కూడా ఆల్రెడీ ఎంపీ కంటెస్టెడ్ చేయడం జరిగింది ఎమ్మెల్యేగా సారీ పోతుల ఎమ్మెల్యేగా బిఎస్పి తరపున పోటీ చేయడం కూడా జరిగింది వారికి కూడా సేవ చేయాలనేటువంటి దృక్పథం బలంగా ఉంది వారి సేవా దృక్పథానికి షర్మిలమ్మ గారు ఒక చిత్తూరు ఎంపీగా అవకాశం కల్పించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏంటంటే లాస్ట్ ప్రెస్ మీట్లన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం శివశంకర్ గారి ఆయన ఎంతో కసితో ఎంతో సేవా దృక్పథంతో ఆయనలో ప్రతి నిత్యం కూడా నేను గమనిస్తూ ఉన్నాను అది కార్యరూపం దాల్చాలని మీ అందరి సహకారం కూడా మీడియా సహకారం కూడా ఇందుకు ఎంతైనా అవసరం ఉంది మీడియా లేనిదే మా సేవా దృక్పథాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే మా ఆలోచనలు ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే ముఖ్యంగా మీడియా మీకు అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రతి పిలిచిన ప్రతి ప్రెస్ మీట్కి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోవాలా దేశం పురోగతులకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే సరణిమనే దృక్పథంతో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారంటే నిజంగా కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలన్నా దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా కులాలు మతాలు వేరు కాదు అందరూ సమానమే అనేటువంటి ఒక నినాదం బతికి బట్ బట్టగట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే దేశానికి సరైన రాహుల్ గాంధీ గారు ముఖ్యం ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది ప్రత్యేక హోదా వస్తే ఎన్నో పరిశ్రమలు ఎన్నో రాయితీలు ఎంతోమందికి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇలా పేద మహిళలకు రాయితీలు పింఛన్లు ఇలా మావి ఒక తొమ్మిది మేనిఫె తొమ్మిది స్కీముల్ని పొందుపరిచి గ్యారంటీ పథకాలన్నీ కూడా పొందుపరిచి ఒక ఈ ఎన్నికల్లో ప్రవేశపెట్టడం జరిగింది వీటన్నిటినీ అమలుపరుచుకోవాలంటే మనం కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి స్వాగతించాలి ఇదంతా కూడా మీ ద్వారా ప్రజలకు నేను వేడుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వైపు కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి శరణ్యం అనే నినాదంతో ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మరొకసారి కూడా ప్రజలను వేడుకుంటూ ఈ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని అలాగే చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిని జగపతి బాబు గారిని శివశంకర్ గారిని అత్యధిక మెజారిటీతో మన చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గం ప్రప్రథమ స్థాయిలో నిలపాలనేసి ప్రజలందరినీ మా అలాగే మా కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున వేడుకుంటా ఉన్నాను వీరందరికీ కూడా ఇప్పుడు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రామానికి మా యొక్క స్కీములు కానీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు అన్నీ కూడా తీసుకెళ్తాం పలమనేరు అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టోని మన మిత్రులు శివశంకర్ గారు రూపొందించారు పదకొండు హామీలతో ఒక ఒక దృఢ సంకల్పంతో చేశాడు ఆయన దానికి కూడా కట్టుబడి ఆయన ప్రతి నిత్యం ఆలోచిస్తూ ఉన్నాడు ప్రతి పేదవాడు ఈ పలమనేరు పట్టణంలో ఉండకూడదు నిరుద్యోగుడు నిరుద్యోగం ఉండకూడదు వారిని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని నా సొంత నిర్ణయంతో నేను తీసుకున్నటువంటి ఆయన తీసుకున్నటువంటి ఒక మేనిఫెస్టో చాలా కార్యరూపం దాలుస్తుంది ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేస్తుంది ఆ మేనిఫెస్టో కూడా కాబట్టి ప్రజలారా పలమనేరు పట్టణ ప్రజలారా మరొకసారి ఆలోచించండి రెండు పార్టీలు చూశారు ఈ రెండు పార్టీలు కూడా మోడీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారే కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు ఇద్దరు బాగా డబ్బున్న వాళ్ళే డబ్బులతో ఓట్లు కొనాలనేసి ఒక ప్రణాళిక కూడా ఆల్రెడీ వారు రూపొందించుకున్నారు దయచేసి మేము డబ్బులైతే మేము పంచలేకపోవచ్చేమో కానీ ప్రేమనైతే మా అభ్యర్థులు ప్రజల మీద పంచుతారు ఈ ప్రేమాభిమానాలు మీరు చోరుకొని అదే ఆదర మీరు మా అభ్యర్థులను ఆదరించి గెలిపించి ఈ జిల్లానే ఒక ఆదర్శ జిల్లాగా పల్మనేరు నియోజకవర్గ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలంటే మీ అందరూ కృషి మీ అందరి సహకారం అవసరం అందుకు మేమందరూ కూడా మీకు ఎల్లవేళలా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉంటారు మీకు ఏ సమస్యలు కూడా ఎప్పటికప్పుడు మా కార్యకర్తలు ఎప్పటికప్పుడు కూడా అధికారుల దృష్టికి అయితేనేమి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఈ ఎలక్షన్లో ప్రలోభాలకి గురి చేస్తారు మీ పథకాలు తీసేస్తామంటారు కానీ అవన్నీ కూడా తీసే శక్తి దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం ప్రజాస్వామ్యంలో ఎవరి వల్ల ఇచ్చిన పథకాలను తీసే హక్కు ఎవరికీ లేదు కాబట్టి ఎలాంటి ప్రబో ప్రలోభాలకు లోను కాకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి మీ అభివృద్ధిని మీరే మీ అభివృద్ధికి మీరే బాట వేసుకోండి అనేసి తలమనేరు పట్టణం ప్రజలకు చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్ ఎంపీ గారు ఇప్పుడు ఆయన మాట్లాడారు పాతికే మిత్రులకి మొదటిగా స్వాగతం వేదిక మీద ఉన్న మా అతిథ మహారథులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గారు భాస్కరణ గారికి మా సోదరుడు శివశంకర్ గారికి అలాగే ఇంకో సోదరుడినాయతుల గారికి ప్రవీణ్ గారికి ప్రతి ఒక్కరికి భాస్కర్ గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని మూడు అంశాలతో మాట్లాడుకొని మనం ముగించుకుందాము మొదటిది మా సోదరుడు చెప్పినట్టు రైతులు అల్లాడిపోతున్నారు చిత్తూరు జిల్లాలో మనం రెండే విధాల మీద రైతులు ఆధారపడి ఉంటారు ఒకటి పాడి రెండు మామిడి పాడి రేపు చూస్తే ఈ ఈ జిల్లాలో కొన్ని అధికార పార్టీ వాళ్ళు సపరేట్ డైరీలు పెట్టుకొని సోదరుడు చెప్పినట్టు ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళే తింటూ రైతుని గొంతుకు వస్తూ ఉన్నారు రెండు మామిడికాయలు చూస్తే పల్ప్ ఫ్యాక్టరీలు అంటే జ్యూస్ ఫ్యాక్టరీలు అంటాం మనం ప్రతి ఒక్కటి అధికార పార్టీ వాళ్ళు అరవై పర్సెంట్ ప్రతిపక్ష వాళ్ళు నలభై పర్సెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకొని సిండికేట్ అయిపోయి మామిడికాయ ధర వీళ్ళు డిక్టేట్ చేస్తున్నారు రైతులు చేయడం లేదు చిత్తూరు జిల్లాలో రైతులు మామిడిగాయలు రేటు డిక్టేట్ చేయడం లేదు వీళ్ళే చేస్తూ ఉన్నారు మేము కాంగ్రెస్ వస్తే ఈ ముఠాని ఈ జిల్లా నుంచి తరిమి కొట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకా ఎటువంటి డౌట్ లేదు రెండు పాడి రైతులు ఈరోజు విజయ డేరీ చిత్తూరులో ఉండేది చిత్తూరు డైరీలో విజయ విజయడేరీని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికి అమ్మింది బీజేపీ సపోర్ట్ చేస్తున్న అమ్ములు అనే ఒక కంపెనీకి గుజరాత్ కంపెనీకి అమ్మింది అమ్మిన దాన్ని వ్యతిరేకిస్తారు తెలుగుదేశం ఈరోజు ఎక్కడ చేరింది వాళ్ళు తిరిగి బిజా బీజేపీ కూట్లో చేరినారు అంటే డైరీని తెలుగుదేశం వస్తే ఓపెన్ చేస్తుందా చేయలేదు వైఎస్ఆర్సీపీ వస్తే చేస్తుందా చేయలేదు ఒక కాంగ్రెస్ వస్తే మాత్రమే ఈ పాడు డైరీ ఓపెన్ అవుతుంది ఈ పాడి రైతులకి గిట్టుబాటు ధర మిగులుతుంది రెండు షుగర్ ఫ్యాక్టరీ మనకి ఇప్పుడు చెరుకు రైతులు కూడా చాలామంది ఉండి ఈరోజు చెరుకు పంట చిత్తూరు జిల్లా తగ్గిపోయింది అరగొండ బెల్లం అనేది అనకాపల్లి బెల్లంకి ఫేమస్ కాంప్డేట్గా ఉండేది ఒకప్పుడు మేము ఎనభై తొమ్మిది ఎనభై ఐదు అంటే అరగొండ బెల్లం అంటే రాష్ట్రంలో ఫేమస్ ఈరోజు అరగొండ లేదు ఆ లేదు రీజన్ ఏమంటే ఈ దుర్మార్గమైన ప్రభుత్వాలు షుగర్ ఫ్యాక్టరీ వచ్చి చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ పూసినారు పొగున దగ్గర వాడి షుగర్స్ ఆఫ్ ఆఫ్ బ్యాన్ చేసినప్పుడు జీడు నెల్లలో రెండు మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూసినారు రైస్ చెరుకు రైతులు మొత్తాన్ని రోడ్డు మీద గీట్ చేసినారు కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ రైతులకు మొత్తం అంటదట్ట ఉంటుంది దీనికోసం మీరు కాంగ్రెస్కి వెళ్ళ ఓట్లు ఎందుకు వెళ్ళి చెప్తాను కుల సమీకరణ జనాభా ప్రాతిపదికన ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కూడా అధికారం ఇస్తూ ఉంది నేను చెప్తున్నాను ఈరోజు వైఎస్ఆర్ సిపి కావచ్చు తెలుగుదేశం కావట్టు మీకు దమ్ముంటే ఒక ఎస్సీని ప్రెసిడెంట్ చేయండి చూద్దాం సవాల్ ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు ఒక ఎస్సీ వారు ఏసీ ప్రెసిడెంట్ ఈరోజు కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ ఈజ్ మల్లికార్జున ఖర్గే గారు ఇది ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యం ఎంతో సుమారు నలభై ఐదు వేల ఓట్లున్న ఎస్సీ దళితులు ఇక్కడ పలమైన నియోజకవర్గంలో మనం మనసాటి ఎంచుకోండి మీరు మీరు తెలుగుదేశానికి వేయాలా గౌరవిచ్చే కాంగ్రెస్కి వెయ్యాలా లేదా వైసీపీకి వెయ్యాలా అని ఎన్ని హత్యలు వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పరువు హత్యలు జరిగాయి ఉసిరు విషయం అందరికి తెలిసింది మీడియా వాళ్ళకి ఆ రోజు ఎంత గొడవ అయింది ఒక నాయుడిగా అమ్మాయిని వాళ్ళు ఇద్దరు ప్రేమించుకున్నారని నిర్ధాక్ష్యంగా పసిబిడ్డలు చూడకుండా బావిలేసి గొంతుగా చంపితే అధికార పార్టీలో ఉన్న మన ఎమ్మెల్యే గారు అడ్రస్ లేరు నన్ను కొట్లాడా ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు ప్రజలు ప్రవృత్తి చేస్తున్న ఆయన గారు అడ్రస్ లేరు ఏ ప్రతిపక్షానికి మాట్లాడే రైట్స్ లేవు ఆ రోజు ఇదే నాయుడు గారు రోడ్లో పోతారు ఆడవడో ముసలి అంటే కుప్పోలు చూస్తాడు ఇక్కడ పసి బిడ్డ హేమావతి పసిబిడ్డ చచ్చిపోతే కనీసం చూసే యోగ్యత కూడా మీకు లేదు మీకు ఈ దళితుల ఓట్లు ఎస్సీ ఓట్లు బీసీ ఓట్లు ఎట్లా అడుగుతారు మీరు ఆలోచించండి నేను చెప్పడం కాదు మీరు ఆలోచించండి మీకు ధర్మం అనిపిస్తే వాళ్ళు ఇచ్చే నోట్ ఎంత ఇస్తారా ఐదు ఐదు వేలు ఇస్తారా వెయ్యి ఇస్తారా నాకు తెలియదు వాళ్ళ నోటు ముఖ్యమా ఆత్మగౌరవం ముఖ్యమా సమసమాజం ముఖ్యమా మీరు ఆలోచించలే ఈసారి మనం కాంగ్రెస్ పార్టీ జన జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ గారు ప్రత్యేక చెప్తున్నారు ఎవరు జనాభా ఉంటే వాళ్ళు వాటి అంత అవుతుందని అలాంటి పార్టీలు చూద్దామా మనం కులం పార్టీలు చూద్దామా తెలుగుదేశం చూస్తే ఒక కులము వైసీపీ చూస్తే ఒక కులం రెండు ఈ నియోజకవర్గం ఎంపీ ఆయన ముగ్గురున్న మేజర్ పార్టీలు ఒకటి తెలుగుదేశం రెండు వైసీపీ మూడు కాంగ్రెస్ మేజర్ పార్టీలు ఈ తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు రెండు నీతలు చెప్తున్నారు కదా పెద్ద కనీసం ఏడు నియోజకవర్గంలో ఒక దళితుడు ఆయనకి ఎంపీగా పెట్టడానికి ఎక్కడో బాబట్ల జిల్లాలో ఒక ఆయన పెట్టుంటే ఆయన చేసి ఏడు వేస్తే ఈడున్నే మాలక మాధులు ఎంఛీము రక్తం లేదా మాకు మేము మొగోళ్ళు కాదా ఇదే తెలుగుదేశంలో మా గ్యాస్ డాగరాజు పనిచేస్తున్నాడు ఏడ్ల తరబడి ఇవ్వచ్చు కదా టికెట్ అమరాన్న కూడా ఇవ్వచ్చు ఇదే లాయర్ మా గిరిబాబు వచ్చి ఇదే తెలుగుదేశంలో ఏడ్ల తరబడి పనిచేస్తున్నాడు లాయర్గా మన అమరావతి దగ్గరే ఉన్నాడు ఇవ్వచ్చు ఆయన టికెట్ వేరే వెల్కమ్ లేదు సరే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళకి ఎట్లా పోలేదు వైసీపీకి వస్తే వీళ్ళు ఏడు నియోజకవర్గంలో ఎవరు కనిపిస్తున్నాడు రాజీవ్ కన్సెన్సీ నుంచి నుంచి ఎంపీకి నుంచి మన రిటర్న్ పెట్టిన ఆయన్ని అర్థమైందా ఈరోజు ఇవచ్చు వైసీపీలు ఎంతమంది లేదు లీడర్లు ప్రహ్లాద్కేంటి జేకే అని గేయండి దేవాకి ఏంటి ఎంతమంది అయినా వైసీపీలో మన ఎస్సీలు పనిచేసేవాళ్ళను కేసిన బైరెడ్డిపల్లి నుంచి ఇవ్వండి వెల్కమ్ చెప్తావు ఈడ దళితులు ఎవడు మీకు పనికిరాడు ఓట్లు వేసేదానికి మేమేం కుక్కలు కాదు మా దళితు వాళ్ళకి స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తాండా దళితులకు గౌరవీని పార్టీలని తరిమి కొట్టండి ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ సెగ్మెంట్లో మీరు నాన్ లోకల్ వాళ్ళకి అంటే ఇక్కడున్న దళితులకు గౌరవమైన వాళ్ళకి మన ఓట్లు వేయకూడదు వేయాల వద్ద మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను బాగా ఆలోచించండి తమ్ముడు యువకుడు మన శివ ఈరోజు ఇంత కష్టపడి సోదరుడు ఇంత కష్టపడి చేస్తూ ఉన్నాడు ఈ పండుగని చూస్తూ ఉంటే మనిషి తరకు ఈ టూ యంగ్ మన యాభై దగ్గర టూ యంగ్ థర్టీ ఫైవ్ లోపలే ఉంటాడు ఇంత పని చేస్తూ ఉండేది అగ్రెసివ్గా ఉన్నాడంటే ఓకే మీరు అనొచ్చు మన వైసీపీలో కూడా సేమ్ అంత ఏది ఉన్నాడు సార్ అని అది వచ్చి జైలు బందీ కానా వెంకట చేయాలని ఆలోచించేమో నేను కాదని చెప్పిన ఎమ్మెల్యే గారికి కానీ ఆర్డర్స్ బయట నుంచి రావాలి ఆయనకి ఇది అట్లా కాదు శర్మల కాశీర్వాదంలో హీరోలాగా ఏమనుకుంటే డిసిషన్ చేయచ్చు సొంతంగా మేనిఫెస్టో తయారు చేసిన పార్టీ ఏదైనా ఉంటే మీరు చెప్పండి పార్టీ కాకుండా అభ్యర్థి తయారు చేసిన మేనిఫెస్టో ఎక్కడైనా ఉందా ఇన్నేళ్ళు చరిత్ర మీరు చూసినారు లేదు ఇంక అభివృద్ధి విషయంకి వస్తా ఉంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ పోయినప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ బీజేపీ అంతా రేషన్ కార్డులకి స్పెషన్ దోవులకి చిన్న పాసు బుక్లకి ఏడా ఆగిపోయినారు దీనికి మించి ఇంకో స్టెప్ ఏడాది మీరు చెప్పండి రెండు వేల పద్నాలుగులో బాబు గారి గవర్నమెంట్ కావచ్చు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గవర్నమెంట్ కావచ్చు ఎనీ కులం వీళ్ళ కులాల మీద రాక్షసు రాక్షసత్తం పెరిగిపోయే ఆధిపత్యానికి తొరిగిపోయే కండకావరం పెరిగిపోయింది వీళ్ళకి పెరిగిపోయి తొక్కడం వీళ్ళు రెండే కులాలు చేశారు వాళ్ళు పేదవాడు పెత్తదారుడు పెత్తదారులు వీళ్ళకంతా మన పేదవాళ్ళు ఎదురు నిలబడాలి ఇంకా బూడో పాయింట్ వస్తే ఈరోజు బీజేపీ ధీమాగా స్టేట్మెంట్ చేస్తున్నారు గజేంద్ర శకావత్ గారు ఏమన్నారు మీడియా వాళ్ళకే తెలుసు అయ్యా రాజ్యాంగమే భగవద్గీత కాదు నిమిషాల్లో మార్చేస్తా ఉన్నాడు మేము సవాల్ చేస్తాడు గజేంద్ర షెకావత్ గారు మీరు నిజంగానే ధైర్యం ఉంటే మర్చి చూడండి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం సోదరులు ఏం చేస్తారో మీకు తెలుస్తుంది ఈ దేశంలో ముస్లింలు బతకాలంటే మీకు ప్రూఫ్ చూపించుకోవాలా అలాంటి బీజేపీ పార్టీ కలిసి నీకు తెలుగుదేశం ఓటేస్తాం మనం ముస్లిం సోదరులలో మైనారిటీలలో ఆలోచించండి ఈ దేశంలోనో బతకాలంటే భారతదేశంలో మన తాతల నుంచి మొఘల్ సామ్రాజ్యం బాబర్ అక్బర్ నుంచి బతికే దేశంలో మన నిజాయితీ నిరూపించుకొని ఈరోజు దరిద్రమని బీజేపీ పెట్టే రూల్స్కి బతకాలా వాళ్ళకి ఓట్ వేయాల మీరు ఆలోచించండి ఈరోజు మీరు గెలిపించే ప్రతి ఎంపీ బీజేపీ ఖాతా పోతుంది ఇక్కడ తెలుగుదేశానికి ఎంపీలు లేరు వైసీపీ ఎంపీలు లేరు అన్ని ఎంపీలు బీజేపీకే ఉన్నాయి కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోకి పోతుంది కాబట్టి దయచేసి విజ్ఞప్త ఆలోచించి దళిత సోదరులకు స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నారు అన్ని విలేజ్లు రాలేకపోతున్నాను దయచేసి ఇదే మీరు నా రిక్వెస్ట్ అనుకోండి నా ఆహ్వానం అనుకోండి మనమంతా కలిస్తే ఎక్కడో వీకోట పట్టపల్లి దగ్గర నుంచి ఇక్కడ గంటావూరి వరకు ఎక్కడ ముత్తుకూరు క్లాస్ నుంచి పొగిన బజార్ నుంచి ఇక్కడ గంగవరం వరకు మన సోదరులంతా తమ్ముడిని ఇక్కడ బైరెడ్డిపల్లి గుల్లసీమపల్లి నుంచి కడప్రాప్తం వరకు సోదరుని ఆశీర్వదించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఈ భారతదేశం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంది రైల్వే జోన్ తెస్తుంది అలాగే ప్రత్యేక వదస్తుంది మనం సక్సెస్ రాములుగా పత్రికలు ఈడ్చగలుగుతాం లేదు ఈ రౌడీ రాజ్యం ఏమైనా కావాలనుకుంటే బీజేపీ చేతులు వీళ్ళిద్దరూ కీలు బొమ్మలే దీనిపైన ముప్పై రెండు కేసులు ఉన్నాయి ఎవరిపైనా జగన్మోహన్ రెడ్డి గారిపైన బెయిల్ పైన పదేళ్ళు ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం పదేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వం ఐదేళ్ళు ప్రతిపక్ష రన్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై రెండు కేసులు స్టేలో ఉన్నారు ఇట్లాంటి వాళ్ళ మనకి లెటర్స్ చూపించండి శరీణ మన నాయకురా శర్మినామ గారిందో ఒక్కేసింది చూపించండి మీరు మేము ఎందుకు అడగకూడదు ఓటు మీరు ఆలోచించండి మేము సేవసారికి వచ్చాం సంపాదించడానికి వాళ్ళ ఇక్కడ పెద్ద పెద్ద లిటర్లు పది అందరి మీద నాకు గౌరవం ఉంది వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా రాయలుపేట నుంచి మాధవరానికి వేసే రోడ్డు ఎందుకు ఆగిపోయిందో చెప్పాలని లేదు ప్రతిపక్షంలో ఉండే లెటర్ ఈరోజు రాయలుపేట రోడ్డు రాయలుపేట నుంచి మాధవరం కనెక్షన్ ఉంటుంది ఎందుకు ఆగిపోయింది కౌంటి నదులు ఇసుక ఎక్కడ పోయిందో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పాలా చెప్పలేరు ఎస్సీ జెడ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పెట్టింది ఎస్సీ ఈ ఈరోజు ఇండస్ట్రీలో మీకు రాళ్ళు రోడ్ల దగ్గర ఉంది ఏ వైసీపీ గవర్నమెంట్ పెట్టాల ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టాల నాయకుడు నాయకులు చంద్రబాబు నాయుడు అంటారు మళ్ళీ విజన్ ఆడిపోయింది పలమునోళ్ళు మురట్వాళ్ళు లేని వాళ్ళు పేదవాళ్ళు ఏమి చేయలేరు అనుకుంటున్నారు దళిత సోదరులారా బీసీ సోదరులారా ఎస్టీ సోదరులారా బైన సోదరులారా ఆలోచించి విజ్ఞతతో ఈసారి అస్తం గుర్తుకు ఓటేసి పలమనేరు నుంచి మా సోదరుడు శివశై గెలిపిస్తూ ఎంపీ కూడా నాకు కూడా ఆశీర్వదించి ఎంపీకి పంపించాలని మా బిస్ ప్రతిరోజు వేడుకుంటూ ముగిస్తున్నాను జై కాంగ్రెస్ జై హింద్